ధనములు నిచ్చెను ధనలక్ష్మి, ధాన్యములిచ్చెను ధాన్యలక్ష్మి, వరములు నిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. హలో అండి, welcome back to our channel. శ్రావణ మాసం వచ్చేసిందండి. శ్రావణ మాసం కోసం ముందుగానే మనం ఇళ్ళన్నీ నీట్గా పెట్టుకుంటాం కదా. ఇంకా నేనైతే ఇల్లంతా శుభ్రపరిచేసాను కానండి, దేవుడి గది కొంచెం శ్రావణ మాసం దగ్గరకు వస్తుందనగా శుభ్రపరచుకుంటే ఎక్కువ రోజులు నీట్గా ఉంటుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను ఇప్పుడైతే దేవుడి గదిని డీప్ క్లీన్ చేస్తున్నాను. చూడ్డానికి చిన్నగానే కనిపిస్తుంది కానండి, దేవుడి గది క్లీనింగ్ చేయాలంటే ఎక్కువ పనే పడుతుందండి. అలా నేను నీట్గా ముందే ఒక పొడి క్లాత్ తీసుకొని దుమ్ము ధూళి అంతా, ఎందుకంటే మనము ఎక్కువ ధూపాలు, దీపాలు, హారతులు అన్నీ ఇస్తాం కదండి. ఇచ్చేటప్పుడు ఆబ్వియస్గా ఎక్కువ దుమ్ము పేరుకుపోతుందండి త్వరగానే. అందుకని నీట్గా ముందు ఒక పొడి క్లాత్ తీసుకొని పైనుంచి నీట్గా శుభ్రపరచుకున్నాను అనమాట. పూజ గది అంటే మన హృదయం లాంటిదండి. మన హృదయం కూడా మనము పరిశుభ్రంగా ఉంచుకుంటే భగవంతుడు తప్పకుండా కొలువై ఉంటాడని చెప్తారు. శ్రావణ మాసం వచ్చిందంటే చాలండి, దేవుడికి మనం చాలా పూజలు మొదలెట్టేస్తాం. అలంకారాలు, దీపారాధనలు ఇవన్నీ చేయడం మంచి విషయమేనండి. కానీ ఒకసారి మనసులో అడగాలి, ఇవన్నీ దేవుడిని ప్రసన్నం చేయడానికి చేస్తున్నామా లేక అంతమందికి చూపించాలనే ఉద్దేశమా అని. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది పూజల్ని పూజల్లా కాకుండా ఒక పెద్ద ఈవెంట్లా చేస్తున్నారండి. ఎక్కువ ఆర్భాటాలు చేస్తే దేవుడు ఇంప్రెస్ అవ్వడండి, భక్తి చూస్తేనే ప్రసన్నమవుతాడు. శబరి ఎంగిలి పళ్ళునిచ్చిందండి, భక్తితో ఇచ్చింది కాబట్టి ఆ శ్రీరామచంద్రుడు స్వీకరించాడు. అలాగే ఈ శ్రావణ మాసంలో పూజలు మనకుంటే చక్కగా అలంకరించుకొని చక్కగా చేసుకోవచ్చండి, అస్సలు తప్పు కాదు. కానీ మన భక్తి కూడా ఆ స్థాయిలో ఉందో లేదో చూసుకోవాలన్నమాట. భక్తి ఉన్నప్పుడే మనం చేసే ఆర్భాటాలకి, హంగులకి విలువ ఉంటుంది. ఇంకా నేను ఒకసారి క్లాత్తో నీట్గా తుడిసేసి ఇప్పుడు ఈ లిక్విడ్ అండి, ఇది వెనిగరు, షాంపూ, మంచినీళ్ళండి వేసి చక్కగా గిలకొట్టానమాట. కొట్టేసి ఇంకా మొత్తం అంతా స్ప్రే చేసేస్తున్నాను అనమాట. చూడండి, ఆ డోర్కి అగరబత్తులు పెట్టి పెట్టి అటు సైడ్ అలా నల్లగా అయిపోయింది అనమాట. వదులుతుందో లేదో చూడాలి మరి ఈ స్ప్రేతో. ఇది హోమ్ మేడ్ స్ప్రే అనండి, చూపించడం సూట్ చేయలేదనమాట.
వెనిగరు, షాంపూ, నీళ్ళు అంతేనండి. దాంతో నీట్గా స్ప్రే చేసిస్తే వదిలేస్తుందండి, బాగుంటుంది. నల్లగా ఉన్నదంతా తెల్లగా అయిపోద్ది, మీరే చూస్తుండండి. ఇక్కడ చూడండి, అగరబత్తులు వెలిగించాను కదా. నీట్గా అలాగా కొట్టేసి స్ప్రే చేసి ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి ఇలాగా చూసి చూడండి ఎంత నీట్గా వదిలిపోయిందో. బాగా ఈజీగా ఎలాంటి మరకైనా వదిలేస్తుందండి ఈ స్ప్రేతో. దీంట్లో కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకుంటే ఇంకా మంచిది. నా దగ్గర అయిపోయింది కాబట్టి నేను వేయలేదు. వేసుకుంటే కనుక ఇంకా నీట్గా వదిలేస్తుందండి. చూడండి, ఆ దుమ్ము, ఆ పొగతో వెళ్ళిన ఆ దుమ్ము అంతా కూడా అలా చూడండి. ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేసినా కూడా ఇంకా అలా నల్లగా పట్టేస్తుంటుందన్నమాట. నేను ఇంకా దేవుడి సామాన్లు కోసం అని చెప్పేసి ఒక స్క్రబ్ ఉంచుంటానండి ప్రత్యేకించి. ఆ స్క్రబ్ పెట్టి ఇంకా నలుపుతో అలా చేతులతో కనుక తుడిస్తే ఆ చేతులకి ఏమైనా దెబ్బ, చిన్నది ఏమైనా దెబ్బ తగిలిందనుకోండి, మళ్ళీ బోల్డ్ పనులు ఉన్నాయి శ్రావణ మాసం అంటే, ఆ పనులకి మళ్ళీ ఆటంకం అవుతుంది కదా చేతులు బాగోలేకపోతే. అందుకని ఒక స్క్రబ్ పట్టుకొని స్క్రబ్తో నీట్గా అలా తుడిచేస్తున్నాను అనమాట. చాలా చక్కగా వదిలిపోయిందండి, మీరే చూద్దరు కానీ ఫైనల్గా రిజల్ట్. ఇప్పుడు శ్రావణ మాసంలో ఏం చేయొచ్చో ఒకసారి చూద్దాం. ఉపవాసాలు ఎక్కువగా ఉండకూడదండి. ఉపవాసాలు రోజు ఉంటే గనక మనం టైంకి పూజల పేరుతో పొద్దున్నే టిఫిన్లు మానేసి ఇంకా ఎప్పుడో పూజ అయినంత వరకు ఏమీ తినకుండా తాగకుండా ఉంటే గనక నీరసం అయిపోతాం. అప్పుడు ఇంకా పూజ చేసుకోవడానికి ఓపిక ఉండదు, పూజ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట. అందుకని ప్రతిరోజు ఉపవాసం అవసరం లేదండి, కానీ మంచి సాత్విక ఆహారం తీసుకోండి. మనసు నిలకడగా ఉండేలాగా జపము, నామస్మరణను చేసుకోవాలి. లక్ష్మీదేవి కోసం ఏమైనా స్తోత్రాలు ఉంటే అవి చదువుకుంటే ఇంకా మంచిది. ఏవైనా మంచి బుక్స్, ఇప్పుడు ఏదైనా కొత్తగా లక్ష్మీదేవి కోసం మీకు ఇంతకుముందు శ్రీ సూక్తం రాకపోయినా, కనకధార రాకపోయినా అలాంటివన్నీ తప్పులు లేకుండా చదవడం నేర్చుకోండి. అన్నిటికన్నా శ్రావణ మాసంలో శుభ్రతకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలండి. ప్రతిరోజు ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం, మన శరీరం కూడా శుభ్రంగా ఉంచుకోవాలండి. భక్తి అంటే కేవలం పూజ ఒక్కటే కాదండి, మన మాటల్లో కూడా భక్తిభావం కనిపించాలి, మన చేతల్లో కూడా కనిపించాలి. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు 2 పూట్ల సాధ్యమైనంత వరకు ఒక దీపం వెలిగించుకుంటే చాలా మంచిది.
చూడండి ఎంత నీట్గా వదిలేసిందో, ఎంత నల్లగా ఉండేది కదా. నీట్గా తుడిసేస్తే మొత్తం పోయిందండి. ఎంత ఆనందంగా ఉందో కదా. అసలు నీట్గా క్లీన్గా ఉంటే మన మనసు కూడా చాలా బాగుంటుందండి. మన మనసు కూడా క్లీన్గా ఉంటే మనం కూడా బాగుంటామండి. అలాగే పూజ గదిలో ఉన్న మూల మూలల్లో ఉన్న దుమ్ము ధూళి తీసేసినట్టు మన మనసులో ఉన్న ఆ చెత్తను కూడా తీసిస్తే శ్రావణ మాసంకి ఇల్లుతో పాటు మనం కూడా శుభ్రపడిపోతామండి. మన మనస్సు శుభ్రంగా ఉంటేనే మనం ఇల్లు శుభ్రం చేసుకునే ఓపికైనా ఏదైనా వస్తుంది. మనసులో ఎప్పుడు ఆందోళన, ఏదో ఒక ఆలోచన, ఈర్ష్యలు ఇలాంటివి ఉంటే కనుక మనకి ఏ పని చేయాలనిపించదండి. అందుకని ఎప్పుడు మనసు కూడా మన పూజ గదిలాగే నీట్గా ఉంచుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. అసలు అలాగే ఉంచండి. తర్వాత ఇప్పుడు క్లాత్తోని తుడిసేసి మధ్య మధ్యలో తడి బట్టతో తుడిసేసి లాస్ట్కి ఇలాంటి ఒక మైక్రో ఫైబర్ క్లాత్తో నీట్గా తుడిసేసానండి. మైక్రో ఫైబర్ క్లాతే ఉంటే పెట్టండి, లేదంటే మెత్తని క్లాత్ ఏదైనా మంచి పరిశుభ్రమైన, దేవుడి గది కదండి, పరిశుభ్రమైన ఉతికిన క్లాత్ ఏదైనా ఉంటే కనుక అది పెట్టుకొని నీట్గా తుడిసిస్తానండి. డ్రై అయిపోతుంది త్వరగా. మనకి ఈ చెక్క కదండి, తడి తొందరగా పోతేనే మంచిది. అలా తడి లేకుండా నీట్గా నేను ఇలాగ మైక్రో ఫైబర్ క్లాత్తో తుడిసాను. తుడిసిస్తే ఇంకా డ్రై అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా ఉందో, అద్దంలాగా. పూజ అంటే ఒక పెద్ద బాణసంచ కాల్చినంత శబ్దము, అంత ఆర్భాటము, అంత వెలుగు అవసరం లేదండి. రెండు పూటలా వెలిగించుకునే ఒక చిన్న దీపంలా ఉండాలి. ఈ శ్రావణ మాసంలో ఆ లక్ష్మీదేవి, ఆ లక్ష్మీనారాయణులిద్దరు కూడా మన పూజ గదిలో కాకుండా మన హృదయంలో నివసించాలండి. ఇలాంటి ఈ శ్రావణ మాసంలోని మనల్ని మనం మార్చుకునే ఒక మంచి అవకాశం అన్నమాట. నిత్యము ఆ అమ్మవారిని తలుచుకోవటం, అమ్మవారిని ఆరాధించటం, ఎప్పుడు ఏదో ఒక స్తోత్రమో ఒక శ్లోకమో చదువుకోవటం, ఇలా చేసుకుంటే ఇంకా మన పూజకి చాలా అర్థవంతంగా ఉంటుందండి. మంచి బుద్ధిని పెంచుకునే విధంగా ఈ నెలని మనము మార్చుకోవాలి. పూజా గదిని శుభ్రం చేస్తూ మన మనస్సులోని ఆలయాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. మనం చేసే పూజల కన్నా మనం చేసే ఆలోచనలు పవిత్రంగా ఉంటే అదే నిజమైన పూజ. మన ఆలోచనలు పవిత్రంగా ఉన్నప్పుడు మనం డెఫినెట్గా చక్కగా దేవుని గది అలంకరించుకుంటాము, దేవుడికి చక్కగా పూజ చేసుకుంటాము.
ఉదాహరణకి ఒక అతను 400 రూపాయలు తెచ్చి ఒక పెద్ద పువ్వుల దండ తీసుకొచ్చి దేవుడి మెడలో వేశాడు. కానీ ఏవో పువ్వులు తెచ్చి, డబ్బులు ఉన్నాయి కాబట్టి పువ్వులు తెచ్చి పెద్ద పెద్ద దండలు తీసుకొచ్చి దేవుడి మెడలో వేసాడు. ఏదో ఒక దండం పెట్టేశాడు, వెళ్ళిపోయాడు. ఇంకొక అతను తోటలో, ఆయనకి డబ్బులు లేవు, వాళ్ళ తోటలో 2 పువ్వులు పూసాయి. ఆ 2 పువ్వులు తీసుకొచ్చి నిజమైన భక్తితో సమర్పిస్తాడు. నిజంగా దేవుడు ఎవరికంటే దగ్గరవుతారు? ఈ 2 పువ్వులు పెట్టిన ఆయనకే దగ్గరవుతారు. ఈ శ్రావణ మాసంలో మన ఇంట్లో శుభ్రత ఉండాలి, మన మాటల్లో శాంతి ఉండాలి, మన మనసులో భక్తి ఉండాలి. అదే శ్రావణ మాసం అసలైన తాత్పర్యం. శరీరం శుభ్రంగా ఉంచుకోవటం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, మనస్సును శుభ్రంగా ఉంచుకోవడం, ఈ మూడు ఈ మాసంలో చాలా ముఖ్యమైనవండి. శ్రద్ధతో నైవేద్యం పెట్టాలి, మంచి మాటలతో ఇంటి వాతావరణం మార్చాలి. ఎప్పుడు రుసరుసలు, చిరాకులు, పరాకులు కాకుండా శాంతియుతంగా ఉంటే అదే ఆ ఇల్లే దేవాలయం అండి. ఆ ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. నా పూజ గది మీతో మాట్లాడుకుంటూ తలతల మెరిపించేశానండి. చూడండి ఎంత మురికి పట్టేసిందో, ఎంత నీట్గా వదిలేసిందోనండి. ఇప్పుడు ఒక ఎండు క్లాత్తో తుడిసిన తర్వాత ఇలా బాగా ఆరిపోయింది కదండి. ఇప్పుడు నేను ఇది పిల్లలు పుస్తకాలకి అట్ల వేసుకుంటాం కదండి, అదనమాట ఆ రోలు. ఇందులో 2 రకాలు ఉంటాయండి. ఇది కొంచెం ఇంకా మంచి ఫైన్ క్వాలిటీ అనమాట, మంచి క్వాలిటీ ఇది తీసుకొచ్చాను. ఎందుకంటే దీని మీద ఏమైనా నీళ్ళు చుక్కలు పడినా ఏమైనా ఒక మెత్తటి క్లాత్ పెట్టి తుడిసిస్తే కనుక మళ్ళీ అలాగా నీట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇప్పట్లో ఈ డీప్ క్లీనింగ్ అంటే ఈ నెలలో చేయలేమండి. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక పూజలాగా ఉంటుందన్నమాట. ఇంకా అందులోనే ఈ మనం క్లీనింగ్లు అవి పెట్టుకుంటే ఇంకా మనం పూజకి ఇంకా అంత టైం కేటాయించలేము. అందుకనేసి ఇంకా దీపం వెలుగుతుంది కదా అని ఇంకా ఆ పూటకి కాకుండా సాయంత్రం ఇంకా దీపం కొండెక్కిన తర్వాత స్నానం చేసేసి నీట్గా దేవుళ్ళని ఇక్కడ పెట్టుకున్నానండి. చక్కగా ఇలా అలంకరించుకున్నాను. అలంకరించుకొని ఇలా దీపం పెట్టుకున్నాను అనమాట అండి. తర్వాత రోజు చక్కగా అలంకరించుకొని పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. కొన్ని మనము కొనుక్కోలేము, ఇలాంటి సంతోషాలు కొనుక్కోలేమన్నమాట. ఇవి మనకు మనం చేసుకుంటే, మనకు మనం అనుభూతి చెందితేనే తెలుస్తుంది. పూజ గది అయితే చేత్తో పని కాబట్టి చేసాం. మనసులో మాలిన్యాలను కూడా మనము కొద్ది రోజులకి అలాగ ప్రాక్టీస్ చేస్తూ మనకి ఏదైనా నెగిటివ్ ఆలోచన వచ్చినా కూడా మనం దాన్ని అలాగ దానికోసం ఆలోచిస్తుంటే అది పెరిగి పెద్దదవుతుందండి. ఇంకా అది వచ్చింది అంటే అది మనం ఆలోచించుకోవాలన్నమాట, అది ఎంతవరకు కరెక్టు అని. అది కరెక్ట్ కాదు అనిపించినప్పుడు ఇంకా అక్కడ స్టాప్ థింకింగ్ అండి, దానికోసం ఇంకా ఆలోచించడం మానేయాలి. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది.